తాజాగా BSP పార్టీ అధ్యక్షుడు rs praveen kumar బీఆర్ఎస్తో పొత్తు కుదుర్చుకొని ఒక సీటుకు తమకు కేటాయించాలని, ఆ సీటులో ఖచ్చితంగా గెలిచి తీరుతారన్న హామీ మేరకే బీఆర్ఎస్తో rsp పొత్తు కుదిరినట్టు సమాచారం. దీంతో rsp తీసుకున్న నిర్ణయంపై బీఎస్పీలో పెద్ద ముసలమే పుట్టినట్టు సమాచారం. ముఖ్యంగా చాలామంది నేతలు ఇప్పటికే బీఎస్పీకి రాజీనామా దశలో ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఎప్పుడైతే rsp బీఎస్పీకి వచ్చిన నాటి నుండి కూడా బీఎస్పీకి మునుపున్న పరిస్థితి కంటే ఇంకా దిగజారిపోయిన పరిస్థితే ఉందని చెప్పి పెద్ద ప్రచార ఆర్భాటం తప్ప నిర్మాణాత్మకంగా బీఎస్పీని నిలబెట్టడంలో rsp కృషి అనేది ఏం ఫలించలేదు. rsp వ్యూహం కూడా అన్ని తప్పుడు వ్యూహాలతో తాజాగా బి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం అనేది బహుజనవాదానికి ఒక పెద్ద గొడ్డలి పెట్టైనటువంటి అంశంగా బీఎస్పీలోని చాలామంది నేతలు అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది. దీనిపై పార్టీ అధినేత మా మాయావతి దృష్టి కూడా తీసుకెళ్ళి పొత్తును బ్రేక్ చేసే పరిస్థితి కోసం కొంతమంది bsp నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం.
Yeah.